Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రీతిగా మరొక తరుణం మీ ముందుకు రావడానికి దేవుడు సహాయం చేశాడు. అందును బట్టి నా దేవాది దేవుని నేను ఎంతగానో మహిమపరుస్తున్నాను. బైబిల్ గ్రంథంలో నుంచి అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగలిగి ఉండుడి. మంచిది పిల్లారా, మానవుని దైనందిన జీవితంలో ఎన్నో రకాల శ్రమలు, సమస్యలు, శోధనలు, ఇరుకు ఇబ్బందులు గుండా నడవటం అనేది మనం గమనిస్తూ ఉంటాం. నువ్వు కూడా ఏదైనా వేదనలో గుండా నడుస్తున్నావేమో. గుర్తుపట్టాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటిదనంటే, మరి సమస్య ఉంది, నీ సమస్యతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. నువ్వు ఉన్నటువంటి సమస్యలో నువ్వు కృంగిపోవటం ద్వారా, చింతపడటం ద్వారా, వేదన పడటం ద్వారా, గుండెల బాదుకొని రోధించడం ద్వారా నీ సమస్య తీరదు. కానీ నీ సమస్యను బట్టి నీ చింత యావత్తును దేవుని పాదాల చెంత ఉంచడం ద్వారా ఖచ్చితంగా నీ సమస్య నుంచి నువ్వు విడుదల పొందగలవు. అన్నా, మరి నేను చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నా సమస్యలు ఇంకా తీరలేదు అనని నువ్వు కలత పడుతున్నావా? దిగులు పడాల్సిన అవసరం లేదు. తగిన సమయంలో ఖచ్చితంగా నువ్వు చేసినటువంటి ప్రతి ప్రార్థన నా దేవుడు ఆలకించి భీకరమైన క్రియల చేత నీకు ఉత్తరం ఇవ్వడానికి నా దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. అయితే గుర్తించు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన అన్యాయస్తుడైతే కాదు. నీ చింత యావత్తు ఆయన మీద నువ్వు మోపినప్పుడు నీ చింతలన్నింటినీ భరించి నీకు కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నిజంగా కృప చూపుతాడంటే ఖచ్చితంగా న్యాయమైన ప్రతి ప్రార్థన, న్యాయమైన ప్రతి కోరిక నా దేవుడు నెరవేరుస్తాడు. మరి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీకు తెలియజేస్తాను. దేవుడు నన్ను సేవకు పిలిచి నన్ను నా స్వజనుల మధ్యలో సేవ చేయమన్నప్పుడు నా స్వగ్రామంలో నేను సేవ చేస్తున్నటువంటి దినాలలో, ఆరంభం దినాలలో ఓ రోజు నా భార్య నా దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పింది. ఏమండి, రేపు ఉదయకాలపు వేళ మన ఇంట్లో తినడానికి ఏమీ లేవు, అన్నీ సరుకులు అయిపోయాయి, మరి ఆ సరుకుల గురించి కొంచెం ఆలోచించండి అని నా భార్య నాతో చెప్పింది. ఆ మాట విన్నప్పుడు నాకు కొంచెం కలత, బాధ, వేదన కలిగింది. ఎందుకనంటే ఆ సరుకులు సమకూర్చే దాని కొరకు సరిపడా డబ్బులు నా దగ్గర లేవు. ఎంతో భయం వేసింది, చింత కలిగింది. అయితే ఆ చింతను బట్టి కలవరపడలేదు. కానీ నేను నా భార్య ఇద్దరం కలిసి దేవాది దేవుని పాదాల చెంత మోకరించి మాకు అవసరమైనటువంటి సరుకులు ఏమైతే అవన్నీ పేపర్లో రాసి, చిట్టి రాసి, ఆ పేపర్ని మేము ప్రార్థనలో మోకరించినప్పుడు మా పసిబిడ్డను కూడా, నెలల పాప నాకున్నది, ఆ పసిబిడ్డను కూడా అక్కడ పరుండబెట్టి ఆ పేపర్ని మీద చేతులుంచి నేను నా భార్య ఇద్దరం కలిసి ప్రార్థన చేయటం జరిగింది. దేవా, మేము న్యాయమైంది అడుగుతున్నాం, మాకు అవసరమైంది అడుగుతున్నాం, నువ్వు తప్ప మాకు సహాయం లేదు, నువ్వు తప్ప మాకు దిక్కు లేదు, నీవే మా పోషకుడు అయి ఉన్నావు, మమ్మల్ని పిలిచావు, మరి మమ్మల్ని సేవలో పెట్టుకున్నావు కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని పోషించవా అని మేము ఎంతో వేదనతో కన్నీళ్లతో ఆ రాత్రి కాలపు వేళ ప్రభువు పాదాల చెంత మా చింతను ఉంచడం జరిగింది. ఆశ్చర్యం, దేవుడు నమ్మదగినవాడు. మరుసటి ఉదయం ఒక సోదరుడు మా గృహాన్ని దర్శించాడు. మా గృహాన్ని దర్శించి అతను దూర ప్రాంతం నుంచి వెహికల్ వేసుకుని బండి వేసుకుని వచ్చాడు. ఆ బండి మీద తను మా ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒక పెద్ద మూట తీసుకొని మా ఇంట్లోకి వచ్చాడు. బ్రదర్ ఏంటి అని అడిగాను. ఏంటో నాకు తెలీదు, మా అమ్మగారు మీకు ఇచ్చి రమ్మన్నారు అన్నాడు ఆ బ్రదరు. ఆ మూట అక్కడ పెట్టాడు, కూర్చున్నాడు. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత అతను సరే నేను వెళ్తానని చెప్పేసి తను వెళ్ళిపోయాడు. అయ్యా ఈ మూట అని అంటే, లేదు లేదు మా అమ్మగారు మీకు ఇచ్చి రమ్మన్నారు, అదేంటో కూడా నాకు తెలియదు, ఇవ్వటం వరకే నా పని అన్నట్లుగా ఆ మూటను అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు. తర్వాత ఆ మూటను ఓపెన్ చేసి చూస్తే మా హృదయాలు కృతజ్ఞతతో నింపబడ్డాయి. ఎందుకనంటే దేవుడు నమ్మదగిన వాడు. రాత్రికాలపు వేళ మేము ఏ విషయం కొరకైతే ప్రార్థన చేశామో, చింతపడి వేదన పడి ఏదైతే మాకు లేదు అని కలవరపడ్డామో ఆ సరుకులన్నీ మేము చిట్టీలో రాసిన సరుకులలో ఒక్కటైనా మిస్ కాకుండా సరుకులన్నీ ఆ సంచిలో ఉండేటట్లు నా దేవుడు సహాయం చేశాడు. ఎంత నమ్మదగిన వాడంటే ఈ లిస్టులో మేము రాయని సరుకులు కూడా ఆ సంచిలో దేవుడు మా యొద్దకు పంపించాడు. ఏలియాని కెరీతు వాగు దగ్గర కాకోలం చేత పోషించినట్లుగా దేవుడు ఆ దినాలలో నన్ను నా కుటుంబాన్ని ఆశ్చర్యకరంగా ఎరుగని రీతిగా ఏదో ఒక దిక్కు నుంచి సహాయం పంపి నన్ను పోషించాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుడు నమ్మదగినవాడు. నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ కొదువలో కొరతలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీ చింత యావత్తు ఆయన మీద నువ్వు వేయగలిగితే, నిభ్రమైన బుద్ధి కలిగి ఆయనే నా సహాయకుడు అని మెలకువగా ఆయన పాదాల చెంత నువ్వు కనిపెట్టగలిగితే ఖచ్చితంగా నీ ఊహకు మించినటువంటి సహాయము ఆశ్చర్యకరంగా నా దేవుడు నీ యొద్దకు పంపుటకు శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి నువ్వు దేని గురించి కలత చెందొద్దు, దిగులు పడొద్దు. నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ప్రభువు నీకు నాకు మనందరికీ సహాయకుడై ఉన్నాడు. ఆమేన్. వందనాలు.